హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా రోజుల నుంచి మీరు నన్ను ఫాలో అవుతున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ ఇచ్చిన తర్వాత పక్కనే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హైప్ అనే ఆప్షన్ దగ్గర మీకు వీలైనన్ని పాయింట్స్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయగలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అదేంటంటే సెకండ్ లిస్ట్ గురించి గత వీడియోలో నేను ఆల్రెడీ ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేసి కామెంట్స్లో లింక్ ఇచ్చి దాంట్లో జాయిన్ అవ్వమని చెప్పాను. వాళ్ళందరికీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను. దాంట్లో ఒక 420 మంది వరకు జాయిన్ అయ్యారు. దాంట్లో నేను గ్రూప్ చాట్ ఓపెన్ చేసేసాను. అసలు ఇప్పటివరకు అయితే చాట్ అయితే క్లోజ్ చేయడం జరగలేదు. ఇంకా వాళ్ళు వేరే టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఒకటి పెట్టుకోవడం జరిగింది. అందులో కూడా గ్రూప్ కాల్స్ అవి చేస్తున్నారు. నేను కూడా అప్పుడప్పుడు వస్తున్నాను. సో అక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంతమందికి యూనిటీ మిస్ అవుతుంది. మనకి ఏంటంటే ఒక దాని గురించి మనం ఒక రిక్వెస్ట్గా వెళ్ళాలనుకున్నప్పుడు యూనిటీ మెయిన్. అందరూ కలిసికట్టుగా ఒక దాటిపై నుండి దాంట్లో కొంచెం ఎక్కువ నాలెడ్జ్ కానీ లేదా టాకింగ్ పవర్ కానీ కొంచెం ఉన్న వాళ్ళని కొంచెం ముందుండి నడిపించుకోవాలి మనం. ఇప్పుడు మనకు ఇంటి దగ్గర చాలా పనులు ఉంటాయి, మనం వెళ్ళలేని పరిస్థితి. కొన్ని చోట్లకి వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేసి ఏదో ఒక పరంగా అన్ని విధాలుగా హెల్ప్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళకి బూస్టప్ ఇస్తే వాళ్ళు మన ముందర ఉండి నిలబడి మన తరపున ఫైట్ చేస్తారు. మనకు తరపున ఏదైనా ఎక్కడికైనా వెళ్ళగలరు. వాళ్ళ టైం స్పెండ్ వాళ్ళ టైం ఇవ్వడమే మనకు మేలు. సో అలాంటి వాళ్ళతో మీరు గొడవ పడకుండా సామరస్యకంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుండి, ఇప్పుడు అందరూ ఒక అన్య జిల్లాల నుంచి లాంగ్ నుంచి ఎవరు వెళ్ళలేకపోతుండొచ్చు, కొంతమంది వచ్చేవాడు లాంగ్ నుంచి వస్తుంటాడు. సో మీరేంటంటే ఒక టీమ్గా ఫామ్ అయ్యి ముందుకు వెళ్ళండి. ఒక టీంను ముందు పెట్టుకోండి. కనీసం ఒక 15 మెంబర్స్ 20 మందిని కానీ ఒక టీం లాగా పెట్టుకొని వాళ్ళను కొంచెము మాట్లాడమని పంపించుకోండి, బూస్టప్ చేసి. అది సక్సెస్ అవుతుంది ఖచ్చితంగా. అందులో ఈసారి ఉన్న స్పీడప్ కానీ ఈసారి ఉన్న ఉత్సాహం కానీ చూస్తే కంపల్సరీ కానిస్టేబుల్ సెకండ్ లిస్టు సాధించే విధంగా నాకైతే అనిపిస్తుంది. పక్కా సాధిస్తారు 100%. నా సపోర్ట్ కూడా మీకు ఎందుకు ఉంటుంది. ఎందుకంటే ఒక్క పోస్ట్ కూడా వేస్ట్ అవ్వకూడదు ఎప్పటికీ, ఎవరికో ఒకరికి రావాలి కంపల్సరీ. అది లాస్ట్ మార్క్ వరకు వెళ్తేనే బెటర్ ఎవరైనా కూడా. కాబట్టి బ్యాక్లాగ్తో మిగిలిపోయి దానికోసం ఆల్రెడీ పోస్టులు ఎక్కువ ఉన్నాయి అప్కమింగ్ నోటిఫికేషన్, మళ్ళీ ఈ బ్యాక్లాగ్ పోస్టులు పెట్టి అప్పుడు చేసే కంటే ఇప్పుడే వెళ్తే కొంతమంది జీవితంలో వెలుగు నింపిన వాళ్ళం అవుతాము. సో సెకండ్ లిస్ట్ కోసము మీ సైడ్ నుంచి నా సైడ్ నుంచి ఎప్పటికీ మీకు సపోర్ట్ ఉంటుంది. ఎనీ గైడెన్స్ కావాలంటే ఎనీ టైం నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను కూడా మీ గ్రూప్ కాలింగ్లో ఎప్పుడన్నా జాయిన్ అవుతుంటాను. నాకు తోచిన సహాయం అంటే మాటల ద్వారా కానీ సహాయ చేతల ద్వారా ఏ దానికైనా నేను సిద్ధంగా ఉంటాను మీ గురించి. ఎందుకంటే ఇది ఒక న్యాయమైన రిక్వెస్ట్ కాబట్టి. అలాగే ఈరోజు ఇంకా కొంతమంది అసలుకి ఇది అసలు విషయం ఇది చెప్పడం మర్చిపోతున్నా. Selection list, cut off marks list website నుంచి డిలీట్ చేశారు. ఎందుకు? ఎంతమంది అంటే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక ఈ గ్రూప్లో 400 మంది ఉంటే ఒక దాంట్లో 200 మంది పైన నాకు కాల్ చేయడం జరిగింది. అంటే మెసేజ్ చేయడం, వాట్సాప్ కాల్ చేస్తున్నారు, ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, టెలిగ్రామ్లో పెడుతున్నారు, రకరకాలుగా నన్ను అప్రోచ్ అవుతున్నారు. నేను అసలు ఎవరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఇది అసలు ఎందుకు తీసేశారు ఏంటనేసి ఇప్పటి వరకు బోర్డు కూడా ఎటువంటి క్లారిఫై ఇవ్వట్లేదు. అక్కడి నుంచి కూడా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రావట్లేదు. అది అంటే మన గెస్ ప్రకారం అది ఇప్పుడు ఎవరు చెప్పినా కూడా వాళ్ళ సొంత నిర్ణయం అయి ఉంటుంది, కానీ ఎవరు బోర్డు నుంచి ఎటువంటి అప్డేట్ లేదు ఈ లిస్ట్ డీటెయిల్. మొన్న కూడా 1వ తేదీ రిజల్ట్ వచ్చింది, మధ్యాహ్నం తర్వాత సెలక్షన్ లిస్ట్ ఉంది, కట్ ఆఫ్ మార్క్స్ లేవు. మళ్ళీ తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళీ జాయిన్ అదే దాంట్లో అవైలబుల్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత కొంతమంది అంటారు కట్ ఆఫ్స్ కొంచెం చేంజ్ చేసి పెట్టారనేసి. ఓకే, అయితే నేనైతే అబ్జర్వ్ చేయలేదు అంటే డీటెయిల్గా. ఇప్పుడు కూడా రెండు డిలీట్ చేశారు. అసలు ఇది ఎందుకు? ఏమైనా సెకండ్ లిస్ట్ గురించి వీళ్ళు ఫైట్ చేస్తున్నారు కదా, ఎందుకు ఈ తలనొప్పి అనేసి లిస్ట్ తీసేయడం జరిగిందా? లేదు ఇంత ముందులాగా లిస్ట్ ఒకటి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ లాగా ఇంతకుముందు మా బ్యాచ్ సెలక్షన్ లిస్ట్ ఎలా ఉండింది, క్యాస్ట్ వైజ్ ఇన్ డీటెయిల్డ్గా ఎవరికి వచ్చి ఎవరికి ఏ క్యాస్ట్లో వచ్చింది, ఏ డిస్ట్రిక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇన్ డీటెయిల్డ్గా ఎన్సీసీ, సిపిపి అన్నీ ఎవరికి వచ్చింది నీట్గా. ఇప్పుడు జిల్లాలో 350 మంది అంటే 350 పేర్లు మాత్రమే ఉన్నాయి. అసలు ఎవరు ఏ క్యాస్ట్ అంతా మిక్సింగ్ జంబ్లింగ్ జంబ్లింగ్ చేసి పెట్టారు. అలా కాకుండా ఇన్ డీటెయిల్గా లిస్ట్ ఏమైనా ఇవ్వబోతున్నారా తీసి అలాంటి లిస్ట్ పెడితే హ్యాపీయే. ఎందుకంటే కొంచెంగా కొంతమందికి క్లారిటీ వస్తుంది. కొంతమంది ఈక్వల్ మార్క్స్ జాబ్ మిస్ అయిన వాళ్ళకి కానీ, లేకపోతే కట్ ఆఫ్స్లో కొంచెం డౌట్ ఉన్న కట్ ఆఫ్ మార్క్స్ కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ కొంచెం ఆ డౌట్ అనేది క్లారిఫై అవుద్ది అలా లిస్ట్ వదిలినప్పుడు కూడా కొంతమందికి. సో దానికోసం ఏమైనా తీసి ఏమైనా టెక్నికల్గా ఇంప్రూవ్ చేసి అలాంటి లిస్ట్ ఏమైనా ఇస్తాడా అనేది తెలియాల్సి ఉంది. కాకపోతే ఇది కంప్లీట్గా బోర్డు ఇష్టం. దీనివల్ల ఉదయం నుంచి ఎంతోమంది సార్ మేము ఎడ్జ్లో ఉన్నాము, లేదా 5 మార్క్స్ డిఫరెన్స్లో ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడి అసలు ఎలా అంటే నవ్వు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళు మా జాబ్లు ఉంటాయా ఓడతాయా అన్న టెన్షన్ ఉదయం నుంచి అసలు ప్రతి ఒక్కరికి స్టార్ట్ అయింది. అసలు మళ్ళీ ఏమైనా సెలక్షన్ లిస్ట్ తయారు చేస్తున్నారు, అసలు ఏంటి సార్ అసలు ఈ రిజల్ట్ గురించి. సో ఏదైనా కూడా ఒక మార్పు చేర్పు రావాలంటే కంపల్సరీ దాని ముందు ఒక press note compulsory release చేస్తుంది బోర్డు. అటువంటి ప్రెస్ నోటు లేకుండానే డిలీట్ చేసింది కాబట్టి మనం ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. జాబ్ ఆ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి జాబ్ అయితే ఉంటుంది, ఇటు ఎక్కడికి పోవు జాబ్స్. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని కూడా లేదు. ఇంకా పోతే ఈ సెకండ్ లిస్ట్ కోసం ఫైట్ చేసేవాళ్ళు బాగానే మంచిగానే వెళ్ళండి. అలాగే కట్ ఆఫ్ అని ఎక్కువ లిస్ట్ ఉన్న వాళ్ళు ఏదో కోర్టు కేసుకు వెళ్తామంటున్నారు, హోల్డ్ చేస్తామని చేసుకోండి. ఇంకోటి ట్రైనింగ్ గురించిన అప్డేట్ ఏంటంటే మేబీ సెప్టెంబర్లో ట్రైనింగ్ ఉండకపోవచ్చు 99.9%. అక్టోబర్లో యాక్చువల్లీ ఉంటే ఉండొచ్చు, లేదంటే అది ఇంకా నవంబర్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి టైం ఇంకా ఎక్కువ దొరికే అవకాశం ఉంది. ఇంకా ఎవరైతే మెడికల్ సంబంధించి ఎవరైనా లేజర్ ట్రీట్మెంట్స్ చేయించుకోవాలనుకుంటున్నారో, టైం లేదని ఆగిపోయారో భయపడి, సో వాళ్ళకు కూడా ఇప్పుడు రేపు సోమవారం కానీ మంగళవారం బుధవారం లోపు చేయించుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకొని డౌట్ ఉన్న వాళ్ళైనా మంచిగా నీట్గా రిస్క్ తీసుకోకుండా చెక్ చేయించుకోండి. అలాగే ట్రీట్మెంట్ కూడా చేయించుకోండి. ఎలాగో 3 వీక్స్ నుంచి 4 వీక్స్ మనకు టైం దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అక్టోబర్లో ట్రైనింగ్ అంటే మెడికల్లో పెట్టడానికి నెక్స్ట్ నాకు తెలిసి మెడికల్ ఈ మంత్లో కూడా ఉండే అవకాశాలు చాలా తక్కువ. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వడమే కష్టం ఇప్పట్లో. దాని గురించి ఎటువంటి అది కూడా ప్రెస్ నోట్ లేవు. వీళ్ళు సెలక్షన్ లిస్టు డిలీట్ చేయడం యాడ్ చేయడంలోనే సరిపోతుంది ఇంకా. సో ఏ రకమైన ప్రెస్ నోట్లు అయితే ఇప్పుడు వరకు అయితే లేవు కాబట్టి టెన్షన్ లేకుండా ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసుకున్న కూడా మంచి టైం దొరికింది అనుకోవాలి. ఈవెన్ ఈ రోజు కూడా చేయించుకున్నారు. ఇంకా ఎవరైనా చేయించుకోవాలంటే మనకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మనం రెఫర్ చేస్తున్నాం మంచిగా. వైజాగ్ అయినా, అనంతపూర్ అయినా, హైదరాబాద్ అయినా, విజయవాడ ఈ 4 బ్రాంచెస్లో చేస్తున్నారు. ఇంకా వైజాగ్ సైడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వైజాగ్ బ్రాంచ్లో కూడా మనం రెఫర్ చేస్తున్నాం, హ్యాపీగా చేయించుకోవచ్చు.
ఇంకా సెకండ్ లిస్ట్ గురించి కానీ, ఇంకా ఏమైనా వాటి గురించి కానీ ఈ రిక్రూట్మెంట్ సంబంధించి మీకేమైనా డౌట్స్ అనిపిస్తే, లేదు ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ ఎందుకు డిలీట్ చేశారో ఆ విషయం గురించి మీకేమైనా డౌట్ కలిగితే ఆ డౌట్లన్నీ కామెంట్ రూమ్లో చెప్పండి. నాకు వీలైతే దానికి రిప్లై ఇస్తాను. వేరే వాళ్ళకి కూడా తెలుస్తాయి ఆ డౌట్స్ ఇంకా ఎందుకు తీసుకున్నారో. ఎందుకంటే నేను ఆలోచించండి, మీరు ఆలోచించరు కదా. సో మీ ఆలోచనలు కూడా కామెంట్లో తెలియజేయండి కంపల్సరీగా. సెలక్షన్ లిస్టు ఎందుకు డిలీట్ చేయడం జరిగింది, మీ కామెంట్ ప్లీజ్ కామెంట్ చేసేయండి. ప్రతి ఒక్కరు, వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ ఒపీనియన్ తెలియజేయండి. అలాగే జాబ్ పోతుందని మటుకు ఎటువంటి జాబ్ వచ్చినా టెన్షన్ పడాల్సిన పని లేదు. 100% మీ జాబ్లు ఉంటాయి. మీ టెన్షన్ పోగొట్టడానికి నేను ఈ వీడియోలో దాని గురించి చెప్తున్నాను. సో పక్కా ఇన్ఫర్మేషన్, పక్కా రీజన్ అనేది ఎవరికీ తెలియదు. మీరు ఎటువంటి వీడియో చూసినా కూడా, ఎటువంటి రీజన్ చెప్పినా కూడా నమ్మవద్దు. ఓకేనా? జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. ఓకేనా? Thank you, bye.